Hi viewers, welcome to Savithrigari Vantalu. Good morning. మనం కిందటి వీడియోలో నేను వాస్తుకు తీసుకున్నానని చెప్పాను కదా, విష్ణు సహస్రనామ శ్లోకాల తర్వాత వాస్తు తీసుకున్నాను. అందులో కిందటి వారంలో ఏ నక్షత్రానికి ఏ సింహద్వారం అనేది మొదలెట్టాం. అందులో మనం మొదటి నాలుగు తీసుకున్నాను. అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి నాలుగు చెప్పాను లాస్ట్ వీక్. ఇప్పుడు ఈ వారం ఇంకొక నాలుగు చెప్తున్నాను అనమాట. అవేంటంటే మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి. ఈ నాలుగు నక్షత్రాలకి ఏ ఏ సింహద్వారాలు మంచిది అనేది చెప్తున్నాను. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, సింహద్వారాలు పెట్టడం అనేది డైరెక్షన్ కాదు, ఒకటే ఆ డైరెక్షన్లో ఉచ్చ స్థానంలోనే పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. దక్షిణం అనగానే దక్షిణంలో పెట్టామంటే నైరుతిలో పెడితే పనికిరాదు, మిడిల్లో కూడా మధ్యమ ఫలమే వస్తుంది. సో సౌత్ అనగానే మనకి ఆగ్నేయం గుర్తు రావాలి, ఈస్ట్ అనగానే ఈశాన్యం గుర్తు రావాలి, ఉత్తరం అనగానే ఈశాన్యం గుర్తు రావాలి, పడమర అనగానే వాయవ్యం గుర్తు రావాలి. ఈ నాలుగు మీరు గుర్తు పెట్టుకోండి, వీటిల్లోనే పెట్టాలి తప్ప ఎక్కడంటే అక్కడ పెట్టేసుకొని అట్లా కుదరదు. ఏ గది తీసుకున్నా ఆ గదికి ఆ స్నానంలో పెట్టండి అనమాట, మెయిన్ డోర్. అంతేగాని ఎక్కడంటే అక్కడ పెట్టుకొని దక్షిణం అన్నారని అనుకోవద్దు, అందులో కూడా ఉచ్చ స్థానం పెట్టాలి, మరీ మరీ చెప్తున్నాను నేను. తర్వాత ఇవాళ ఎందుకంటే చాలామందికి సౌత్ కూడా వస్తుంది, అందుకని నేను ఇది మీకు గుచ్చి గుచ్చి చెప్తున్నాను. ఇప్పుడు ఇవాళ మృగశిర నక్షత్రం తీసుకున్నాం. మృగశిర మామూలుగా అందరికీ తెలుసు కదమ్మా, east, west, north, south. Sun ఎటు ఉంటే అటువైపు కనుక మనం నిలబడితే అది ఈస్ట్ అవుతుంది. Left side north, right side south, opposite west. ఇది నేను ప్రతిసారి చెప్తున్నా తెలియని వాళ్ళకు కూడా. ఇందులో మొదటగా మనం మృగశిర నక్షత్రం అంటే ఐదో నక్షత్రం ఇది. మృగశిర వాళ్ళకి సౌత్ ఉంటే మంచిది. సౌత్ అనగానే మీరు మళ్ళీ ఇటు నైరుతికి రాకండి, ఇక్కడ ఏది ఉండకూడదు ఓపెనింగ్. సౌత్ అనగానే మీరు సౌత్ ఆగ్నేయంలో, ఇక్కడ పెట్టాను చూసారు కదా డైరెక్షన్స్, ఆగ్నేయంలో రావాలి, సౌత్ ఆగ్నేయం. కుదరదు అంటే మధ్యలో పెట్టుకోండి, కానీ ఈ మధ్యలో పెట్టింది కూడా ఆ గదికి ఆగ్నేయం అవ్వాలి, అట్లా వచ్చేట్టుగా పెట్టుకోండి, మధ్యలో పెట్టుకోవచ్చు. మోర్ దాన్ హాఫ్ టువర్డ్స్ ఈస్టే ఉండాలి, కానీ టువర్డ్స్ సౌత్కి పెట్టకండి. ఇది మృగశిర వాళ్ళకి. నెక్స్ట్ వాళ్ళు ఆరుద్ర. ఆరుద్ర వాళ్ళకి వెస్ట్. వెస్ట్ అనగానే మీకు వాయవ్యం గుర్తు రావాలి, అంతేగాని వెస్ట్ అనగానే మొత్తంలో ఎక్కడా పెట్టద్దు. ఈ నైరుతి ఎప్పుడు వదిలేయాలి వెస్ట్ సైడ్ కూడా. సో వాయవ్యం పెట్టండి. కుదరదు అంటే మిడిల్లో పెట్టుకోండి, బట్ టువర్డ్స్ నార్త్ వచ్చేటే చూసుకోండి, కానీ టువర్డ్స్ మోర్ దాన్ హాఫ్లో సౌత్ వైపు వెళ్ళనీకండి. సో ఇది వాయవ్యం వాళ్ళకి ఇక్కడ పెట్టుకోవాల్సి. అది కూడా ఇంకొకటి కూడా నేను చెప్పాలి, కార్నర్ అనగానే ఈ కార్నర్స్లోకి పెట్టకండి, పూర్తి కార్నర్లోకి ఎప్పుడు డోర్ రాకూడదు, కొంచెం వదులుకొని పెట్టుకోవాలి, ఒక కొద్దిగా ఒక 2 ఫీట్ అట్లా వదులుకొని పెట్టుకోండి ఎటైనా సరే. అది కూడా ఒకటి. నెక్స్ట్ నక్షత్రం పునర్వసు.
పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఈస్ట్ మంచిది. ఈస్ట్ అనగానే మీకు ఈశాన్యం గుర్తు రావాలి, అంతేగాని ఆగ్నేయంలో పెట్టకండి. కాదు అంటే మిడిల్లో పెట్టుకోండి, బట్ టువర్డ్స్ ఈస్ట్ వచ్చేట చూడండి, అంతేగాని టువర్డ్స్ సౌత్కి వెళ్ళనీయకండి. సో ఈస్ట్ వాళ్ళు ఈశాన్యంలో పెట్టుకోవాలి. పుష్యమి నక్షత్రం వాళ్ళకి మళ్ళీ వెస్ట్, వెస్ట్ అనగానే వాయవ్యం రావాలి. దీంతో పాటు ఇంకొకటి కూడా చెప్పాను, వీటికి పూర్తి ఆపోజిట్ రిజల్ట్ ఇచ్చేది అంటే వర్స్ట్ రిజల్ట్ ఇచ్చేది ఏంటంటే ఏ డైరెక్షన్ అయితే మనకి మంచిది అంటామో దానికి ఆపోజిట్ డైరెక్షన్ మనకి వర్స్ట్ అవుతుంది. మిగిలిన రెండు మిడిల్ అవుతాయి, అంటే మధ్యమంగా ఉంటాయి రిజల్ట్. ఇప్పుడు సౌత్ అన్నారంటే వాళ్ళకి నార్త్ అనేది వర్స్ట్. సో నార్త్లో పెట్టకండి. పెట్టద్దంటే అసలు పెట్టద్దని కాదు, సింహద్వారం పెట్టకండి. మామూలుగా డోర్లు ఎక్కడన్నా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కానీ బట్ సింహద్వారం పెట్టి అందులో నుంచి బయటికి మీరు నడిచే నడక మాత్రం పెట్టుకోకండి. ఓకే, గేట్లోంచి బయటకు వచ్చేటప్పుడు నార్త్లోంచి రాకూడదు సౌత్ వాళ్ళు. సో సౌత్ బెస్ట్ అన్న వాళ్ళకి నార్త్ వర్స్ట్ అవుతుంది, వెస్ట్ బెస్ట్ అన్న వాళ్ళకి ఈస్ట్ వర్స్ట్ అవుతుంది. అట్లా అని ఈస్ట్ పెట్టద్దని కాదు, పెట్టుకోండి, కానీ మెయిన్ డోర్ కాకూడదు, సింహద్వారం వరకే ఇది. తర్వాత పునర్వసు వాళ్ళకి ఈస్ట్ మంచిదంటే వెస్ట్ వర్స్ట్, తర్వాత పుష్యమి వాళ్ళకి వెస్ట్ బెస్ట్ అంటే ఈస్ట్ వర్స్ట్. సో ఇట్లా గుర్తుపెట్టుకొని మీరు సింహద్వారాలు పెట్టుకోండి. Okay, thank you.